ఈ చిట్టి చిట్టి కాజాలను అచ్చం స్వీట్ షాప్ స్టైల్ లాగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా జ్యూసీగా ఉంటాయి. వీటిని చేయడం కోసం ఒక కప్పు maida పిండిలో చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తరువాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని చపాతీ పిండిలా కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ వేసుకొని పంచదారని బాగా కరగనివ్వాలి. ఇప్పుడు దీనిలో రెండు ఏలక్కాయలు వేసుకొని పంచదార పాకం రానవసరం లేదండి, చేతికి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఈ పాకాన్ని పక్కన పెట్టుకొని ముందుగా మనం రెడీ చేసుకుని పిండి ముద్దను తీసుకొని ఇలా చపాతీ కర్రతో వీలైనంత పలచగా చపాతీలా చేసుకోవాలి. దీనిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు దగ్గర దగ్గరగా రోల్ చేసుకోవాలి. ఇలా అంతా రోల్ చేసుకున్న తర్వాత అంచులకు వాటర్ అప్లై చేసుకుంటూ ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అంగుళం గ్యాప్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిపైన చేతితో లైట్గా ప్రెస్ చేస్తే కాజా షేప్ అనేది వస్తుంది. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసుకుని లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకొని ముందుగా మనం రెడీ చేసుకుని గోరువెచ్చటి పాకంలో ఒక్క రెండు నిమిషాలు ఉంచి తీసుకుంటే కాజాలు అయితే రెడీ అయిపోయినట్లే.